1953 ఏప్రిల్ 24న విడుదలైన డబ్బింగ్ జానపద చిత్రం అమరకవి. ఈ చిత్రం అదే పేరుతో ఒక సంవత్సరం ముందు 1952లో తమిళంలో విడుదలై విజయం సాధించిన చిత్రానికి తెలుగు అనువాదం. నాగూర్ సినీ ప్రొడక్షన్స్ బ్యానర్లో ఈ సినిమాని తమిళంలో నిర్మించింది, దర్శకత్వం వహించింది, తెలుగు డబ్బింగ్ చేసింది కూడా ఎఫ్ నాగూర్. ఈ ఎఫ్ నాగూరే తరువాతి సంవత్సరం 1954లో తన సొంత చిత్రం ఇద్దరు పెళ్లాలులో ఎన్టీఆర్ని తొలిసారి శ్రీకృష్ణుడి పాత్రలో చూపించారు. అమరకవి చిత్రకథలో ప్రధాన పాత్ర అమరన్. తిరునాళ్లలో తప్పిపోయిన 10 ఏళ్ల చిన్నపిల్లాడు అమరన్ని పూజారి ముత్తుస్వామి చేరదీస్తాడు. ముత్తుస్వామి భార్య కాళీయమ్మకు ఇది నచ్చదు. వాళ్ళమ్మాయి పద్మినికి అమరన్తో మంచి స్నేహం కుదురుతుంది. అమరన్, పద్మిని పెరిగి పెద్దవాళ్లయ్యాక కాళీయమ్మ చేసే అవమానాలు తట్టుకోలేక ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు అమరన్. అప్పటికే కవిగా మంచి పేరు తెచ్చుకుంటాడు. పద్మినికి పెళ్లి చేస్తారు తల్లిదండ్రులు. భర్త అగ్ని ప్రమాదంలో చనిపోతాడు. అటు ఇంట్లో నుంచి వెళ్లిపోయిన అమరన్కి ఒక రాజుగారమ్మాయి పరిచయమై అతని కవిత్వానికి అభిమాని అయి అతన్ని పెళ్లి చేసుకుంటుంది. రాజుగారి దివాణంలోని కామవల్లి అనే దాసి అమరన్ని లొంగతీసుకోవాలని విఫల ప్రయత్నం చేస్తుంది. భర్త పోయిన పద్మిని ఏమైంది? పెళ్లాడిన రాజుగారి అమ్మాయి ఏమైంది? వలలో వేసుకున్న కామవల్లి ఏమైంది? అమరన్ ఈ చిక్కు సమస్యల్లో నుంచి బయటపడి అమరకవిగా ఎలా కొనసాగుతాడు అనేది తరువాతి కథ. తమిళంలో నాగూర్ సినీ ప్రొడక్షన్స్ వాళ్లు కథ తయారు చేస్తే తెలుగు డబ్బింగికి మాటలు పాటలు రాసింది కోపల్లి వెంకటరమణరావు. సంగీతం జి రామనాథన్, టీకే కుమారస్వామి. సినిమాలో టైటిల్ పాత్ర అమరన్ అమరకవిగా నటించింది ఎంకే త్యాగరాజ భాగవతార్. ఆయన పాటల కోసమే నిర్మించిన చిత్రం ఇది. తనకి ఆశ్రయమిచ్చిన దంపతుల అమ్మాయిగా నటించింది టిఆర్ రాజకుమారి, రాజకుమార్తెగా నటించింది బిఎస్ సరోజ, అమరన్ని వలలో వేసుకునే కామవల్లిగా నటించింది పీకే సరస్వతి. ఇంకా మరికొన్ని పాత్రల్లో ఎన్ఎస్ కృష్ణన్, టిఏ మధురం, ఎంజీఆర్ అన్నయ్య ఎంజి చక్రపాణి మొదలైన వారు నటించారు. తిరువాన్కూరు సోదరీమణులు లలిత పద్మినిల నృత్యం అమరకవి చిత్రంలో ఒక ప్రత్యేక ఆకర్షణ. తమిళంలో ఎంకే త్యాగరాజ భాగవతార్ అభిమానుల వల్ల విజయం సాధించిందిగాని తెలుగులో అంతగా ప్రజాదరణ పొందలేదు. యూట్యూబ్లో తమిళ చిత్రం లభ్యమవుతోంది.